అందరికీ నమస్తే, welcome back to Star News Telugu. Jammu and కాశ్మీర్లో ఉగ్రవాదులు ముష్కర మూకలు మరొకసారి రెచ్చిపోయేటువంటి ప్రయత్నం చేశారు. భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో పర్యటిస్తున్నటువంటి పర్యాటకుల మీద ఉగ్ర పంజా విసిరారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ సౌదీ అరేబియా పర్యటనలో ఉండగా, అదే సమయంలో అమెరికా ఉపాధ్యక్షుడు భారతదేశ పర్యటనలకు వస్తుండగా, ఇదే సమయాన్ని అదునుగా చేసుకొని ఉగ్రవాద ముష్కరులు మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచినటువంటి అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో ఈ యొక్క పర్యాటకుల మీద విరుచుకుపడి వారిని కాల్చి మరణ హోమం సృష్టించేటువంటి ప్రయత్నం చేశారు. విచక్షణారహితంగా మతం అడిగి మరీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడ ఉన్న సమయంలో అక్కడ వారిని నిల్చోబెట్టి మతం అడిగి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మతం అడిగి వారి యొక్క కాల్చి వారి ఫ్యామిలీ మెంబర్స్ మీద వాళ్ళని కాల్చి చంపడం జరిగింది. ఒక మరణ హోమం సృష్టించారు. ఆ యొక్క మరణ హోమంలో సుమారుగా 40 మంది పైగే అక్కడ క్షతగాత్రులు కావచ్చు, తర్వాత మరణించిన వారు కావచ్చు, 40 మంది పైగే ఉంటారు పర్యాటకులు మొత్తం కూడా. భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా అక్కడ పర్యాటకులుగా వస్తూ ఉంటారు. ఈ యొక్క గణనలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఉండడం కూడా ఒక శోచనీయమైన చెప్పుకోవచ్చు మనము. ఎందుకంటేనో అక్కడ మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచినటువంటి ఆ యొక్క పహల్గామలో పర్యాటకులు చాలా వరకు వస్తూనే ఉంటారు. వారిని ఈ యొక్క ఉగ్రవాద ఉష్కలు ఏమంటారు వాళ్ళని పొట్టన పెట్టుకోవడం ఇది ఒక బాధాకరమైనటువంటి విషయమే. ఈ యొక్క దాడి ఏ విధంగా జరిగింది, ఈ దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ యొక్క దాడిలో ఏ సమయంలో జరిగింది, ఈ యొక్క దాడి చేయడానికి గల కారణాలు ఏమిటి అని చెప్పేసి కూడా ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఈ యొక్క దాడి ఏ సమయంలో జరిగిందంటే ఏప్రిల్ 22 అంటే నిన్న మధ్యాహ్నం 2:30 ఈ యొక్క దాడి జరిగినట్టు తెలుస్తూ ఉంది. అంతా ప్రశాంతంగా ఉన్న సమయంలో పర్యాటకులు వాళ్ళు అలా సంచరిస్తూ ఎంజాయ్ చేస్తున్నటువంటి సమయంలో ముగ్గురు నలుగురు ఉగ్రవాదులు ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చి వారిని చుట్టుముట్టి వారి యొక్క మతం అడిగి, వారి ఐడి కార్డులు చూసి మతం అడిగి మరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎదురుగానే కాల్చి చంపడం జరిగింది. ఈ యొక్క సంఘటన ఎందుకు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క సంఘటన 2019లో జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదా కల్పించినప్పటి నుంచి కూడా భారత ఒకసారి చూద్దాం మనము. 2019లో Jammu Kashmir ప్రత్యేక హోదా రద్దు తర్వాత 85,000 మంది బయటి వ్యక్తులను డొనమిసైల్ హక్కులు ఇవ్వడం ద్వారా జనాభా విస్తృతంగా పెరుగుతుందని చెప్పేసి కూడా ఈ యొక్క దాడికి వ్యతిరేకంగా అక్కడ ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా ఈ యొక్క దాడి చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఒక్కసారి ఈ యొక్క దాడికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ ఏమని మనకు ఒక సందేశాన్ని ఇచ్చారని చెప్పేసి ఒకసారి కూడా మనం చూసుకుంటే ప్రధాని నరేంద్ర మోడీ కావచ్చు, తర్వాత హోంశాఖకు సంబంధించి అమిత్ షా గారు కావచ్చు, కానీ మనకి ఏం చెప్పడం అనేది కూడా భారతదేశ అక్కడ పర్యాటకులు అక్కడ చనిపోయినట్టు ఫ్యామిలీ కుటుంబాలకు కానీ తర్వాత భారతదేశ ప్రజలకు కానీ ఏమని ధైర్యం ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారంటే, ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ దాడి వెనుకల ఉన్న ప్రతి ఏ ఉగ్రవాద సంస్థ అయినా సరే వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పేసి ఇప్పటికే బదులిచ్చాడు. ఈ యొక్క సౌదీ అరేబియా పర్యటన అర్థాంతరంగా ముగించుకొని ఈ యొక్క ఇండియాకు తిరిగి వచ్చేసి ఈ యొక్క దాడి గురించి మాట్లాడడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి అమిత్ షా గారు కావచ్చు కానీ ఇప్పటికే ఆ యొక్క సంఘటన జరిగినటువంటి ప్రదేశానికి చేరుకొని అక్కడ పరిస్థితులు చక్కదిద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ క్షతగాత్రులు కావచ్చు, తర్వాత మరణ హోమంలో ఉన్నటువంటి వారు కావచ్చు, మరణించిన వారిని కానీ వాళ్ళ యొక్క స్వదేశాలకు మన వారి యొక్క స్వస్థలానికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ క్షతగాత్రులను మాత్రం హాస్పిటల్లో అడ్మిట్ చేసి వారికి మెరుగైన వైద్యం అందించే విధంగా అక్కడ అమిత్ షా గారుగా జాగ్రత్తలు తీసుకున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఈ సంఘటనకు సంబంధించి కూడా అమెరికా అధ్యక్షుడు కావచ్చు, తర్వాత రష్యా అధ్యక్షుడు కావచ్చు, వీరు భారతదేశానికి అండగా ఉంటాం, ఇటువంటి సిచ్యువేషన్లో కూడా పాకిస్తాన్ ఎప్పటికైనా మనకు డేంజర్ అని చెప్పేసి కూడా ఈ యొక్క భారతదేశానికి సపోర్ట్గా ఉంటున్నారు వీళ్ళందరూ కూడా. ఈ యొక్క ఉగ్రవాద దాడిని ప్రతి దేశం కానీ ప్రతి భారతదేశంలోని నివసిస్తున్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈ యొక్క ఉగ్రవాద దాడిని నిరసిస్తూ ఈ యొక్క దాడిలకు పాల్గొంటున్నటువంటి భారతదేశానికి అండగా ఉంటామని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మనకు ఒక్కసారి చూస్తూనే ఉన్నాం మనము ఈ యొక్క దాడికి సంబంధించి అప్డేట్స్ కానీ తర్వాత ఈ యొక్క దాడికి సంబంధించినటువంటి ఏ యొక్క విషయమైనా కానీ మనం మీ ముందుకు తెస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి Star News Telugu.